హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది రాగి పిండి అండి. మనం ఆడించుకుంటే మెత్తగా వస్తుంది. మనం కొన్న పిండి కాబట్టి ఇలా గరుకు గరుకులుగా ఉంది.
రాగి అంబలి, రాగి జావా అని రకరకాలుగా పిలుచుకుంటాం. రాగి సూప్ అని కూడా అంటాము. మా పిల్లలకైతే సూప్లా చేసేస్తేనే ఇష్టం. అందులో కూరగాయ ముక్కలు, బఠానీలు ఇవన్నీ వేస్తాం కదండి, జొన్న గింజలు ఇష్టంగా తాగుతారనమాట. నాకు కూడా ఈరోజు సూప్లా తాగాలనిపించింది, అందుకే ఇంట్లో చేసేసుకున్నాను. బయట అమ్ముతున్నారు, అక్కడ ఉందేమో అని వెళ్ళాను, అయిపోయింది.
బయట
ఇంకా లాభాల మీద నేనన్నా చేసుకొని తాగేయాలని చెప్పేసి ఈరోజు అనుకున్నాను కదా, మొత్తానికి రెడీ చేసేసుకుందాం కదా అని అన్నీ కట్ చేసేసుకొని ఇలా కొద్దిగా పిండి కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇది
మూడు స్పూన్లు పిండి అండి. ఎంత లూజుగా కలుపుకుంటే అంత మంచిగా సూప్ అనేది వస్తుంది మనకి.
ఇందులో
ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం వేసుకోకుండా. ఇది నెయ్యి అండి, నూనె కాదు. కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఎందుకంటే కూరగాయలు వేగడానికి. ఈ నెయ్యి బాగా కాగినాక కూరగాయ ముక్కలన్నిటినీ వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. అంటే బాగా ఉడికిపోకూడదు, మనం సూప్ కలిపేటప్పుడు ఆ వేడికి ఉడికిపోతాయి అన్నమాట. లైట్గా దోరగా వేగితే సరిపోతుంది. నాకు మిరియాలు అలా గింజలుగా తినడమే ఇష్టం, అందుకని అలా వేసేసుకున్నానండి. మిరియాలు పొడిలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి నీటిని. బాగా మరిగితేనే సూప్ అనేది కరెక్ట్గా వస్తుంది. తెరలాలి ఇలాగా నీళ్ళు. ఇలా తెరలిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా ఆ పిండి, మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి.
అండ్
అంటే మనం కలిపిన పిండి అడుగంటేసి ఉండిపోతుందండి, అందుకని అడుగు భాగం వరకు స్పూన్తో బాగా కలుపుకొని ఈ మరిగే నీళ్ళల్లో వేసేయాలి. ఇప్పుడు స్టవ్ తగ్గించేసుకోవాలి మంట. అలా ఉంచేసామంటే చిక్కబడిపోతుంది. ఈ మంట ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఎంతో కమ్మనైన రాగిపిండి సూపు రెడీ అయిపోయిందండి.
సు
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. అందరి విషయం ఏమో నాకు తెలియదు కానీ నాకైతే ఈ రాగి సూప్ చాలా ఇష్టం అండి.
ఇ
ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగామంటే ఇంకా మామూలుగా ఉండదండి, ఆ రుచే వేరు. నేను ఇంకా అరచెక్క పిండుకున్నాను నిమ్మకాయ. మా నాన్న నిట్ట నిమ్మకాయ పిండుకొని తాగేస్తారు. రాత్రులు తాగితే అజీర్తి అంటారు, అందుకే రాత్రులు తాగకూడదు. నేనైతే రాత్రి లేదు పగలు లేదు, మా ఊర్లో అయితే రాత్రులు కూడా తాగేస్తారు, ఏం కాదు. మా ఊర్లో అయితే రాగిపిండిని సోడిపిండి అంటారండి. ఈ సోడిపిండిని పుల్లబెట్టి అప్పుడు సూపునైతే తయారు చేస్తారు. రేపు తయారు చేస్తామనగా ఈరోజే పుల్లబెడతారు, రేపటికి పుల్లగా తయారై ఉంటుంది ఆ పిండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పిండి.
Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, bye bye, see you, tata.